వన సమారాధనకి విచ్చేసినటువంటి ప్రతి కాపు సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున కూడా నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కాపులు స్వతంత్రం వచ్చిన తర్వాత ఏడు దశాబ్దాల కాలంలో చాలా క్రూషియల్ పొజిషన్లో ఈరోజు ఉన్నారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దయవల్ల. ఎందుకు అనేటువంటి సంగతి వాడ వాడ కూడా తెలియజేయాలనేటువంటిది నా ముఖ్య ఉద్దేశం. ఈరోజు ఏడు దశాబ్దాల కాలం తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రతి కార్యాలయంలో కూడా ఒక కాపు ఫోటో ముఖ్యమంత్రితో సమానంగా ఉన్నది అంటే ఈరోజు కాపులు కలగన్నటువంటి ఆ ముఖ్యమంత్రి కుర్చీ అనేటువంటిది మరెంతో దూరంలో లేదనేటువంటి సంగతిని చక్కటి సంకేతంగా తెలియజేస్తుంది. ఇట్లాంటి ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్, ఇలాంటి ఒక క్రూషియల్ సబ్జెక్ట్లో ప్రతి ఒక్క కాపు సోదరి సోదరీమణులు కూడా సమాయుక్తం అవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మీరందరూ కూడా మీ ఇళ్లలో ఏ విధమైన అభిప్రాయాలు ఉన్నప్పటికీ, రాజకీయ పరమైనటువంటి భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ జనసేన పార్టీకి మాత్రమే మీ అమూల్యమైనటువంటి ఓటుని వెయ్యాలి అని మరొకసారి తెలియజేసుకుంటున్నా. చిన్నపాటి పొరపచ్చాలు ఉంటాయి. నూతనంగా ఏర్పడినటువంటి రాజకీయ పార్టీ, రాజకీయ చైతన్యం లేని కులం కాదు మంది. పుంజాల శివశంకర్ నాయుడు గారు లా మినిస్టర్ ఆఫ్ ఇండియా చేశారు, రెండు సార్లు గవర్నర్ చేశారు. వంగవీటి మోహన్ రంగా గారు లాంటి వ్యక్తికి సైతం రాజకీయంగా అండదండగా నిలబడ్డారు. కానీ మనందరికీ కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది. పుంజాల శివశంకర్ నాయుడు గారు భారతదేశానికి లా మినిస్టర్ చేశారని ఎంతమందికి తెలుసు? పుంజాల శివశంకర్ నాయుడు గారు గవర్నర్ చేశారని ఎంతమందికి తెలుసు? బొత్స సత్యనారాయణ గారి కానించి డి శ్రీనివాస్ గారి దాకా కాంగ్రెస్ లో ఉన్న హేమాహేమీలందరికీ టిక్కెట్లు రావడానికి కూడా కారణం నాడు పెద్దల పుంజాల శివశంకర్ నాయుడు గారిని ఎంతమందికి తెలుసు? ఇవాళ కోయంబత్తూరు తమిళనాడునే కాకుండా యావత్ భారతదేశాన్ని కూడా ఒక ఊపు ఊపుతున్నటువంటి జగ్గి వాసుదేవ్ గారు, శివుడికి అంతకంటే గొప్ప భక్తుడు ఉండడు. ఆయన మన బలిజ కులస్తులన్న సంగతి ఎంతమందికి తెలుసు? ఇవాళ మనం మాట్లాడుకుంటా పోతే మొట్టమొదటి హెలికాప్టర్ కొన్నటువంటి మహానుభావుడు, లిక్కర్ కింగ్ గా పేరొందినటువంటి వ్యక్తి కూడా టీడీపీ పార్టీలోనే కాదు భారతదేశంలో రెండో పార్టీ రెండో పొజిషన్కి వెళ్ళినటువంటి నాయుడు గారు కూడా మన కాపు సామాజిక వర్గం ఎంతమందికి తెలుసు? ఈ కమ్యూనికేషన్ గ్యాప్ ఉండడం వల్ల భావితరాల్లో నిజంగా కాపుల్లో విభిన్న రంగాల్లో సాధించిన వాళ్ళు లేరేమో అనేటువంటి ఆత్మన్యూనతా భావనకి వెళ్తున్నారు. ఫార్మా రంగం కానించి ఇవాళ unconventional and conventional sources of ఎనర్జీని బేరీ చేసేటువంటి గ్రీన్ కో లాంటి లక్ష కోట్ల రూపాయలు వస్తున్నటువంటి సంస్థ కానించి అన్ని కాపులు అనేటువంటి సంగతిని మర్చిపోవద్దు. భావి తరాలకి విడమర్చి చెప్పండి, కాపులు ఎందుకు అందు లేరని లేరు, అన్ని అన్ని రంగాల్లో ఉన్నారు.
నేను తీన్మార్ మల్లన్న మన కాపు సామాజిక వర్గమే, అతన్ని జైల్లో పెట్టినప్పుడు అతని కేసు నేను వాదించాను. నేను సుప్రీంకోర్టు స్థాయిలో పోరాడాను. హైకోర్టులో ఇరవై ఏడు పేజీలు జడ్జిమెంట్ తెచ్చాను. ఇప్పుడు కూడా మీకు ఆన్లైన్లో అందుబాటులో ఉంటుంది, లైవ్ లా డాట్ ఇన్లో. ఆ రోజున చాలా మంది అడిగారు, మీరు కాపు కాబట్టి తీన్మార్ మల్లన్న కోసం పోరాడారని. నేను కాపు కాబట్టి పోరాడలేదండి, పోరాడేవాడు కాపు కాబట్టి అతని కోసం నిలబడ్డామండి. పోరాడేటువంటి వ్యక్తి మనవాడు అన్నప్పుడు మనం కలుపుకెళ్ళాలండి. కాపుల్లో మున్నూరు కాపులు, తూర్పు కాపులు, ఒంటరి కాపులు, బలిజ కాపులు, పెద్ద కాపులు అంటారండి. కాపులు ఒక్కళ్ళే ఉంటారు, అందరూ కాపులే ఉంటారండి. ఎవరైనా వేర్పాటు వాదాన్ని తీసుకొస్తే దయచేసి అలాంటి చేతకాని మాటలు నమ్మద్దండి. మన యాక్టర్ జామాన దుర్గావర ప్రసాద్ గారు మన కాపు సామాజిక వర్గ సోదరులు, మీ అందరికీ రెడ్డి గారిగా సుపరిచితులు. వన్ మిలియన్ వ్యూస్ ఉంటాయి. ఈయన రెడ్డి గారు చాలా మంది అనుకుంటారు, కాదని మన కాపు సోదరుడు అంటే పాల్గొలేదు మా భీమవరం పక్కన. ఏమండి, ఇలాంటివి మనం ఐడెంటిఫై చేసుకోవడంలో ఫెయిల్ అవుతా కాపు అని చెప్పుకుంటే అవకాశాలు రాకపోతే వద్దండి, దిక్కుమాల అవకాశాలు అంటున్నాను నేను. నా పేరు కళ్యాణ్ దిలీప్ సుంకర, నా ఇంటి పేరు సుంకర, మా అమ్మ తోటలో ఆడపడుచు. ఏం చేస్తాం, కాపే పుట్టాం. It is not by choice or chance, it is by the God's grace. I'm born as a Kapu. ఎవరికైనా అభ్యంతరం ఉంటే వదిలేయమని చెప్పండి. కాపు అని చెప్పుకోవడానికి ఒక్క నిమిషం కూడా సంశయించద్దండి. కాపు అని చెప్పుకోవడానికి ఎందుకు సంశయించద్దన్నావన్నా, ఏం గొప్ప ఉంది మనం అడగాల. స్వతంత్రం అని మళ్ళీ చెప్తున్నా, ఏడు దశాబ్దాల కాలంలో మన వాళ్ళు ఎవరు ముఖ్యమంత్రులు కాలా, కానీ ముఖ్యమంత్రులు అయిన వాళ్ళు సైతం కాపు అంటే భయపడేటువంటి పరిస్థితి ఉన్నదంటే కాపుల పరిస్థితి ఏంటో ఆలోచించండి అంటున్నా. ముఖ్యమంత్రులు అయినా మనం, ప్రధానమంత్రులు అయినా మనం, రాష్ట్రంలో ఏం సాగదు అని అడుగుతున్నా, రాష్ట్రంలో ఏ పలుకుబడి పలకదు అని అడుగుతున్నా, ఏ కుర్చీ మన ఇంటి గుమ్మం తొక్కదు అని అడుగుతా ఉన్నా. చిరంజీవి అనేటువంటి వ్యక్తిని కానీ, పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తిని కానీ వారిని మనం ఐకాన్స్ గా గుర్తించుకుని వారిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది. చిరంజీవి గారి ఇంట్లో ఆడవాళ్ళంటే మన ఇంట్లో ఆడవాళ్ళు అన్నట్టు కాదనే భ్రమంలోకి పోకండి. చిరంజీవి గారిని వాళ్ళు అంటున్నది చచ్చిపడిపోయింది అనుకున్న కులానికి ఊపిరుదాడే అనేటువంటి పగతో ఆ మనిషి మీద పగబట్టే గుర్తుపెట్టుకోండి. చిరంజీవి అనేటువంటి వ్యక్తి మీద ఇవాళ రాజకీయాలు ఉన్నారా? ఆయన ఎవరికైనా ఏ విధంగా ఇబ్బంది కలిగిస్తున్నారా? ఏంటి ఆ చల్లారనటువంటి పగ వ్యక్తి మీద అంటే చచ్చిపోయారా, అయిపోయారా, ఓ వ్యక్తిని చంపేశాంరా, ఏ లేక పైకి లేవలేరా అనుకున్నప్పుడు ఆ వ్యక్తి విభిన్నమైన రంగాల్లోకి వెళ్ళి చేయూతనిచ్చి పార్టీ పెట్టి డెబ్బై లక్షల ఓట్లు పద్దెనిమిది సీట్లు తెచ్చాడనేటువంటి కంటగిట్టే ఇవాటికైనా కొడుకులకి మన మీద తప్పితే నేను అంటున్నా. వ్యూహం పవన్ కళ్యాణ్ గారికి వదిలేయండి. ఈ రోజు ఆయన ఎంత కసరత్తు చేస్తే ప్రధానమంత్రి ఆయన తుఫాన్ అనేటువంటి వ్యాఖ్య చేస్తారని అడుగుతా ఉన్నా. ఇవాళ పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి చేరుకోలేని చోటు లేదు రాజకీయంగా. అట్లాంటి వ్యక్తికి మనం ఉడతా భక్తిగా చేయగలిగింది ఏదన్నా ఉంటే మాటకి మాట కలపడం, ఓటుకి ఓటు కలపడం, ఆయన కోసం నిలబడడం. మనందరం ఇవాళ ఇక్కడ చేసుకుంటున్నటువంటి ఫంక్షన్ హాల్, ఇక్కడ జరుగుతున్నటువంటి సరంజామా, చాలా మంది పెద్దలు ఇక్కడికి వచ్చి వాళ్ళ కష్టార్జితాన్ని రూపాయిగా పంచితే మా బోటు వాళ్ళు వచ్చే వాళ్ళ స్పీచ్ ఇస్తా ఉన్నాం. సోదరుడు జబర్దస్త్లో ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి నాయుడు గారు నాకు మొన్న వచ్చి నాగబాబు గారికి సంబంధించినటువంటి కొన్ని ఫైల్ ఫొటోస్ చూపెడితే నేను ఆశ్చర్యానికి గురయ్యాను. రెండు వేల నాలుగులో రాజకీయాలు ఇంకా చిరంజీవి గారు మొదలే పెట్టినటువంటి టైం నుంచి ఐదు సంవత్సరాల పాటు సుమారు డెబ్బై లక్షల రూపాయల పైచిలకు కష్టార్జితాన్ని మొక్కలు నాటడం కోసం వెచ్చించినటువంటి వ్యక్తి కొణిదెల నాగబాబు అనేటువంటి వ్యక్తి అనేటువంటి సంగతిని నాకు ఈ ఫోటోలు చూపెడితే నేను ఆశ్చర్యానికి గురయ్యాను. ఏమండి, రెండు వేల నాలుగులో డెబ్బై లక్షలు పెడితే మణికొండలో సైట్ రాదండి. రెండు వేల నాలుగులో డెబ్బై లక్షలు పెడితే ఇవాళ మనం మాట్లాడుకున్నటువంటి కూకట్పల్లి ప్రగతి నగర్లో సైట్ రాదండి. నాగబాబు గారు అనేటువంటి వ్యక్తి ఆయన కష్టార్జితాన్ని దేనికి వెచ్చించారండి? ఈ విషయం ఎంతమందికి తెలుసు అని అడుగుతున్నా. అంటే ఈ కమ్యూనికేషన్ గ్యాప్ మన మధ్య ఉండకూడదు. నేనే వృత్తిలో ఉన్నానో మీకు తెలియపోతే, బేగంపేటలో నా ఆఫీస్ ఎక్కడో మీకు తెలియపోతే, మీకు కష్టం వచ్చినప్పుడు నా దగ్గరికి ఎలా వస్తారో అని అడుగుతా ఉన్నాను. నేను నేను ఇవాళ మీ అందరికీ చెప్తున్నా, triple nine double two nine triple five nine నా మొబైల్ నెంబర్ ఇక్కడ ఇచ్చే పోతా. ఈ ట్విన్ సిటీస్ లో ఎవరన్నా మీ మీద అక్రమంగా కేసు కట్టినా, ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, ఎటువంటి లీగల్ అడ్వైస్ కావాలన్నా పొద్దున్న పదింటి గంటల సాయంత్రం ఐదు దాకా నన్ను అప్రోచ్ అవ్వండి. లీగల్ అడ్వైస్ ఇవ్వడం వరకు మీకోసం నిలబడే వరకు సంశయించదు. ట్విన్ సిటీస్ దాటితే అంటారా? ట్విన్ సిటీస్ దాటితే అంటారా? నాకు వ్యయ ప్రయాసం అంటే సుమారు పద్నాలుగు వందల కేసులు పైచీలకు చేస్తా ఉన్నా. నా ఆఫీసులో పన్నెండు మంది అడ్వకేట్స్ దాకా ఉన్నారు, అసోసియేట్స్. నేను బయట ఊరు రావడానికి ఇబ్బంది పడవచ్చు, కానీ ఈ ట్విన్ సిటీస్ వరకు నాకు ఇబ్బంది లేదు. మీరు ఎలాంటి పోలీస్ స్టేషన్లో ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు కాల్ చేయండి, ఖచ్చితంగా నేను నిలబడతా. ఇవాళ మీ అందరికీ నేను సభాముఖంగా చెప్పేదల్లా ఒకటే, ఎక్కడికి ఏ ఒపీనియన్తో వచ్చారో నాకు తెలియదు. వెళ్తున్నప్పుడు మాత్రం ఒక్కసారి మన జనాభా అందరినీ చూసుకుని మనం ఎక్కడ ఒంటరిలం కాదు, అది అమలాపురం అమెరికా అని లేదు. క్రితం సంవత్సరం నేను అమెరికా వెళ్తే అమెరికా డల్లాస్ వీధుల్లో కాలిఫోర్నియాలో నా కోసం తీసిన ర్యాలీలకి అమెరికన్ పోలీసులు నాకు సెక్యూరిటీ పెట్టారంటే కాపు శక్తి ఎక్కడి వరకు ఉంది అని అడుగుతా ఉన్నా. నేను ఇక్కడున్న భావితరాల పిల్లలకి వారి తల్లిదండ్రులకి కూడా నేను అడిగేది ఏంటంటే, ధైర్యం నింపి పెంచండి, దమ్ముగా పెంచండి, మనలో అచీవర్స్ గురించి చెప్పండి, మనం ఏది కూడా మనం ఆపలేదని చెప్పండి. నేను కాపు ఉన్మాదాన్ని నింపండి అంటలా, కాపు పెచ్చని నింపండి అంటలా, కాపులు ఎవరికి తక్కువ కాదు, కులం పరంగా ఎవరైనా తక్కువ చేస్తే మీరు ఉపేక్షించాల్సిన అవసరం లేదు అని చెప్పి పెంచండి. సెల్ఫ్ ఎస్టీమ్తో పెంచండి, సెల్ఫ్ ప్రైడ్తో పెంచండి. అహానికి ఆత్మాభిమానానికి వెంట్రుకు వాసి తేడా ఉంటుంది. అహంకారపూరితంగా వ్యవహరించేటువంటి వ్యక్తులు కాలగర్భంలో కలిసిపోయారు, ఇంకా కలిసిపోతారు. కాపులంటే తప్ప దిక్కు లేనటువంటి పరిస్థితికి కూడా వచ్చినటువంటి వ్యక్తులు, వర్గాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి ప్రస్తావించుకునేటువంటి సమయం సందర్భం కాదు కాబట్టి మాట్లాడట్లా. ఇంకా ఐకమత్యంగా ఉండాలా, ఇంకా ధైర్యంగా ఉండాలా. ఆర్థిక వనరుల్లో పది శాతం కులం కోసం తీసేటువంటి పరిణితికి మనందరం రావాలి. పదివేలు సంపాదించే సోదరుడు వెయ్యి రూపాయలు పక్కన పెట్టండి, లక్ష రూపాయలు సంపాదించే సోదరుడు పదివేలు పక్కన పెట్టండి. ఎన్నికల టైంలో మనం దాచుకున్న ప్రతి రూపాయిని ఎలా సద్వినియోగపరచుకోవాలో ఆ సమయంలో కలిసినప్పుడు మాట్లాడతా. అధికారమే పరమావధి నేను చెప్పను, కానీ అధికారం మన దగ్గర ఉంటే మనం పది మందికి చేయగలుగుతాం. మన దగ్గర లేకపోతే పది మంది ఇతరుల దగ్గర మనం యాచించాల్సినటువంటి పరిస్థితుల్లో ఉండిపోతాం. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు నాకు వ్యక్తిగతంగా పేర్లు తెలియదు, కానీ ప్రతి సోదరికి ప్రతి సోదరుడికి చెప్తున్నా, కాపుల్లో ఆడపడుచులు కీలకమైన పాత్ర పోషిస్తారమ్మా. మా అమ్మ సుంకర ఇందిరాదేవి నన్ను అలా పెంచకపోతే నేను సుప్రీంకోర్టు న్యాయవాది అయ్యేవాడిని కాదు. ఆవిడ కడుపు కట్టుకుంటేనో రూపాయి దాచుకుంటేనో నేను పెద్ద పెద్ద యూనివర్సిటీల్లో చదవడానికి నాకు అవకాశం దొరికింది. నేను మీ అందరికీ చెప్పేదల్లా ఏంటంటే, కాపు ఆడపడుచులు కీలకం. దయవుంచి మీ ఇంట్లో ఉన్నటువంటి మగాళ్ళని సమాయత్తం చేయండి. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో చాలా పెద్ద రణరంగం కాబోతున్నది. ఎప్పుడో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఎన్నికలకి ఇరవై ఐదులో చెప్తున్నాడు ఏంటి అనుకోవద్దు. చాలా వర్గాలు పది సంవత్సరాల ముందు నుంచి ప్రిపేర్ అయి ఉంటాయి. మనం కనీసం మూడు సంవత్సరాల ముందు నుంచి సమాయత్తం అవ్వాలి అంటే ప్రతి కాపు సోదరి కూడా మీరు నడుం బిగించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాపు సోదరులు సోదరిమణులు, నేను మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఒకసారి మన చరిత్రను చదవండి, గొప్ప వాళ్ళ గురించి తెలుసుకోండి, సరదాగా ఇష్టాగోష్టి పెట్టుకోండి, చర్చించుకోండి, కష్టం ఉంటే ఒకరికొకరు తోడుండండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒక కాపు ఇంకో కాపును మోసం చెయ్యకండి. నా ఒక విన్నపం ఏంటంటే, నమ్మి ఒక కాపు మీ దగ్గరికి వచ్చినప్పుడు కుదిరితే సాయం చేయండి తప్ప మీకు తెలిసి తెలిసి వారిని చిట్ ఫండ్స్ లో దింపద్దు, రాంగ్ ఇన్వెస్ట్మెంట్ లో దింపద్దు. కులం మీద నమ్మకం సన్నగిల్లేటట్టుగా ఎవ్వరు వ్యవహరించినా వారు కుల ద్రోహులే అనేటువంటి సంగతిని దయచేసి మీరందరూ కూడా గుర్తుంచుకోవాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలు రామకృష్ణ గారు, కుంచే కృష్ణమూర్తి గారు, కొట్టే నరేంద్ర గారు, అలాగే కె రవీంద్రబాబు గారు, అలాగే బాబ్జీ గారు, కుమార్ గారు, ప్రభుజీ గారు, బండారు శ్రీను గారు, సాయన మహేష్ గారు, వేదిక మీద ఉన్నటువంటి టి వెంకటేశ్వరరావు గారు తదితర పెద్దలందరినీ కూడా, సత్యనారాయణ గారు అందరినీ కూడా పేరు పేరున కూడా తలుచుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే బిఎల్ వెంకట్రావు గారు మనందరం కూడా చిరస్మరణీయంగా గుర్తించుకోవాల్సినటువంటి వ్యక్తి. ఈరోజు ఆయనకు సంబంధించినటువంటి వర్ధంతి అవడం మనందరం కూడా ఒక్కసారి అట్లాంటి మహానుభావుల్ని, కులం కోసం నిలబడ్డటువంటి వ్యక్తుల్ని, ఎన్నో రాజకీయ పదవుల్ని, అవకాశాల్ని కూడా తృణప్రాయంగా వదిలినటువంటి వ్యక్తిని కూడా తలుచుకుంటూ అట్లాంటి పెద్దల అడుగుజాడల్లో మరింత మంది నడవాలి అని, ఇలాంటి సభా ప్రాంగణాలు మరింతగా చాలా మంది అంటా ఉంటారు. కాపులు ఏంటంటే ఎక్కడికక్కడ చిన్న చిన్న సభల కింద చిన్న చిన్నగా పెట్టుకుంటారంటే ఎక్కడ పెట్టుకుంటే మీకేంట్రా, మీలో మూడు నాలుగు పర్సెంట్ కాదు కదా ముప్పై పర్సెంట్ ఉన్న వాళ్ళు ఒకే దుక్కు కొత్త హైదరాబాద్ సరిపోతుందా అని అడుగుతారు. ఒకే దుక్కు హైదరాబాద్ సరిపోతుందా? అట్లాంటి మైదానాలు ఉన్నాయా? హైదరాబాద్ కాపులందరినీ ఒకే వేదిక మీద తీసుకొచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఎక్కడ ఎంత చిన్నగా పెట్టుకున్నామని కాదు, ఎక్కడ ఎలా కలిసామనేటువంటిది మనందరి చర్చలో ఉండాలా. మనలో ఐక్యత లేదనేది అబద్ధం. మనందరం ఐకమత్యంతో ఉన్నాం కంటే డెబ్బై సంవత్సరాల పాటు అధికారంలోకి రాకపోయినా మనల్ని పీకేవాడు లేడు అంటే కాపుల యొక్క పవర్ ఏంటనేటువంటిది మీరు ఆలోచించుకోవాలా. మిమ్మల్ని రెచ్చగొట్టడానికి నేను ప్రసంగాలు చేయట్లా. కాపుల్ని తోలులాడి మాట్లాడేటువంటి నపుంసకులు కొంతమంది మొదలయ్యారు. మన పెద్దలు దాసరి రాము గారు లక్ష్మీనాయుడు ఉదంతంలో వెళ్తే అనామక నా కొడుకులు వచ్చి ఇష్టం వచ్చినట్టు యూట్యూబ్లో దాసరి రాము గారి గురించి మాట్లాడే పరిస్థితి. చాలా మంది నాకు ఫోన్ చేసి అడుగుతా ఉంటారు, అన్న రెస్పాండ్ అవ్వేంటని. ఒకప్పుడు ఆ స్టేజ్ దాటిపోయింది, డిస్కో అంటే డిస్కో అని. ఇప్పుడు కొట్టే దెబ్బ అంత తేలిక చెప్పిదా, స్ట్రాటజీ అనేది ఓపెన్ చేసిదా, మాట్లాడేదా? కొట్టిన రోజు తెలియాలి మన సౌండ్ ఏంటంటే. కొట్టిన రోజు ఏందన్నా ఏమో మాట్లాడమంటారు. నేను బాలకృష్ణ గురించి మాట్లాడతాను సార్, రాధాకృష్ణ గురించి మాట్లాడతాను సార్, ఎవరు అనామక నా కొడుకు గురించి ఏం మాట్లాడేటువంటి అసహ్యంగా. కొట్టే దెబ్బ కొట్టిన రోజు కొట్టించుకున్న వాడికి తెలుస్తుంది కొట్టింది మనం అని. అప్పుడే ఏమైపోయిందని ఏం అవలా. ఇన్ఫ్రంట్ గోగోడల్ ఫెస్టివల్ జరిగేవి చాలా జరుగుతాయి. రానున్న రోజుల్లో మళ్ళీ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మనందరం ఆయనకి బాసటగా నిలబడతామా? నిలబడతామా? నిలబడతాం కదా. అది ఈ రకమైన ఉత్సాహం కావాలి. Thank you అన్న.